ఒక రైతు రాజ్ ఒక బాంబూ గింజను నాటాడు. ప్రతిరోజు నీరు పోస్తూ ఉన్నాడు. కాని మొత్తం ఒక సంవత్సరం గడిచినా ఏమీ మొలకెత్తలేదు. పొరుగువారు నవ్వి, నీవు సమయాన్ని వృధా చేస్తున్నావ్ అన్నారు. కాని రాజ్ ధైర్యం కోల్పోలేదు. అతను నీరు పోయడం కొనసాగించాడు. రెండో సంవత్సరం ఇంకా ఏమీ లేదు. మూడో, నాలుగో సంవత్సరాల వరకు ఇతరులు అతనిని ఎగతాళి చేశారు. కాని రాజ్ ఓర్పుగా ఉండిపోయాడు. అప్పుడు ఐదో సంవత్సరంలో అద్భుతం జరిగింది. బాంబూ చెట్టు మొలకెత్తి కేవలం ఆరు వారాల్లో తొంభై అడుగుల ఎత్తుకు పెరిగింది. నిజమేమిటి? ఆ బాంబూ నేల లోపల అన్ని సంవత్సరాలు బలమైన వేర్ల వ్యవస్థను ఏర్పరుచుకుంటూ పెరుగుతూ ఉంది, తన పెద్ద ఎదుగుదలకు తోడ్పడటానికి. నీతి: విజయానికి కనిపించని కృషి అవసరం. తక్షణ ఫలితాలు కనిపించకపోతే నిరాశ చెందకండి. మీరు నిరంతరం కృషి చేస్తుంటే మీ వేర్లు బలంగా ఉంటాయి.